Welcome to Nellore vlogs. ఈరోజు నేను ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ. మనం మిగిలిపోయిన కొబ్బరి చిప్పల్ని పడేయకుండా స్టోర్ చేసేసుకొని నీట్గా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నేను తరచూ చేస్తూ ఉంటాను. ఈసారి మీకోసంగానే ఈ వీడియో షూట్ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ అండి. చిన్న వయసు పిల్లలు కూడా ఇది తయారు చేసేస్తారు. కొబ్బరి చిప్పలు ఒక్కటి కూడా మీరు పడేయకుండా ఈసారి బాగా స్టోర్ చేసేసుకొని నేను చెప్పిన మెథడ్లోనే మీరు చేసేసుకుంటారండి నా వీడియో చూస్తే. ఇలా మిగిలిపోయిన కొబ్బరి చిప్పలన్నింటినీ కూడా ఎండపెట్టేసేసి ఆ ఎండిని ఏం చేస్తున్నానంటే, నేను చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద పాత్రలో వాటర్ పోసేసి వాటిని వచ్చేసి ఒక రోజంతా నానపెట్టేసేసుకోండి. నానపెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనం బాగా ఎండపెట్టుంటాం కాబట్టి అది కొంచెం మెత్తబడుతుంది, దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా పోతుందండి. ఒక రోజంతా వదిలేసేసేయండి. వదిలేస్తే ఇట్లా చిప్పలు నేను వాటర్లో నుంచి తీసేసిన తర్వాత ఇంకా వీటిని సన్న సన్నగా ముక్కలుగా తరిగేసుకుంటున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఎందుకంటే మనం నానపెట్టేసాం కాబట్టి కొబ్బరి అంతా కూడా ఈజీగా మనం చిన్న చిన్న పీసెస్గా వేసేసుకోవచ్చు, కట్ చేసేసుకోవచ్చు. ఈ కట్ చేసేసిన ముక్కలన్నిటినీ కూడా మిక్సీ పట్టేసేసుకోండి. మిక్సీ పట్టేసుకొని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మీకు అర్థమైపోతుంది, పాలు అంటే దాంట్లో నుంచి కొబ్బరి పాలు వస్తాయి కదా, ఆ విధంగా మనం వాటర్ పోసుకుంటూ మిక్సీ వేసేసుకోవాలండి. ఇది కొంచెం మనం కాన్సన్ట్రేషన్గా చేస్తే తొందరగా అయిపోతుంది. నాకు ఆ చిప్పలకి చూడండి రెండు అంటే పెద్ద గిన్నెలకి వచ్చాయి. వీటినన్నిటిని కూడా నేను ఒక గిన్నెకి పెట్టేసేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఆ పాలు చూడండి, ఆ పిప్పి అంటే కొబ్బరి పిప్పిలో నుంచి కొబ్బరి పాలు ఇట్లా ఒక క్లాత్ తీసేసుకొని, మీ దగ్గర ఏదైనా పల్చటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసేసుకొని పిండేసేసుకోవాలి. పిండేసేసుకుంటే మనకేమవుతుందంటే దాంట్లో ఉండే పాలన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ పిప్పిని మటుకు పడేయకండి. ఏదైనా కొబ్బరి పొడి వాటిల్లో మనం ఎండపెట్టుకొని మళ్ళీ కొబ్బరి పొడిని మనం యూస్ చేసుకోవచ్చు. మీకు కనిపించాలి కాబట్టి నేను ఒక గాజు దాంట్లో చూపించాను. తర్వాత నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి ఇదంతా కూడా నేను పిప్పి వడకట్టేసేసుకున్నానండి. చాలా ఈజీ అండి. చాలా ఈజీగా ఒరిజినల్ కొబ్బరి నూనె మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏ కొబ్బరి చిప్పను కూడా ఎప్పుడు కూడా మీరు పడేయకండి. అట్లాగే మీరు ఫ్రిడ్జ్లో అయినా లేకపోతే ముక్కలు కోసేసి ఎండలో అయినా పెట్టుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన కొబ్బరి పిప్పి ఉంది కదా, దాంట్లో నుంచి పాలన్నీ కూడా పిండేస్తున్నాను. ఇంకా నేను పెద్ద డబ్బా తీసేసుకున్నాను. ఆ డబ్బా నిండా కొబ్బరి పాలని ఈ విధంగా పిండేసిందండి. ఇదంతా కూడా మా మదర్ తయారు చేస్తారు. నాకు తయారు చేస్తుంటే నేను షూట్ చేశాను. ఎప్పుడు కూడా మా మదరు ఇలాగే కొబ్బరి పాలతో ఇట్లాగా కొబ్బరి నూనె తయారు చేస్తారండి. మేము ఎప్పటి నుంచో ఒరిజినల్ కొబ్బరి నూనె నేను వాడుతున్నాను. ఈసారి మీకు షూట్ అంటే మీకు చూపించాలని చెప్పేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఇది షూట్ చేశానండి. చాలా కష్టపడ్డాను నేను ఈ వీడియోకి. కాబట్టి నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొబ్బరి పాలన్నీ కూడా పిప్పిలో నుంచి ఇలా వడకట్టేసింది. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు దాన్ని తీసేసుకోండి. కానీ ఖచ్చితంగా మటుకు వన్ డే అంతా పెట్టేస్తుందండి మా మదర్ అయితే. వన్ డే అంతా పెట్టేసేస్తే దానిపైన ఇద్దండి ఈ విధంగా తెట్టులాగా తేలిపోద్ది. అంటే ఇదంతా కూడా కొవ్వు శాతం ఉండే కొబ్బరి పాలన్నమాట. ఫ్రీజ్ అయిపోయింది చూడండి, గడ్డలు గడ్డలుగా ఎలా వచ్చేసిందో. ఆ పాలన్నీ కూడా అలా గడ్డలు కట్టిపోతాయి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తుందంటే ఈ నెయ్యి కరగపెట్టుకుంటాం కదా, అలాగా ఆ గడ్డనంతా కూడా కరగపెట్టేస్తుంది. మా మదర్ అయితే ఇది సులభంగా తయారు చేసేస్తారండి. నేను నేర్చేసుకున్నాను, నేను కూడా అప్పుడప్పుడు తయారు చేస్తాను. నేను హోమ్ మేడ్ గీ అయితే నేను ఈజీగా తయారు చేసేస్తానండి. ఇట్లా ఈ గట్టిగా ఉండింది కదా, దాన్నంతా కూడా చిన్న మంట మీద పెద్ద మంట మీద అలా పెట్టుకుంటూ ఇలా కాసేసుకుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా కొబ్బరి నూనె రెడీ అయిపోయిందండి. హోమ్ మేడ్ కొబ్బరి నూనె ప్యూర్ అండి. దీన్ని మనం ఇప్పుడు డైటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దీంతో కుకింగ్లో వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇప్పుడు మన ఫుడ్లో వాటర్లో కలిపి తాగుతున్నారు కదా, అలా తాగొచ్చు. చాలా ఈజీ అండి. హెయిర్కి అయితే సూపర్ ప్యూర్గా మనం నమ్మకంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో తయారు చేసుకోండి. ఈజీగా మనం మిగిలిపోయిన కొబ్బరి చిప్పలతో ఈజీగా మనం ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Thank you అండి.